హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Uma. Welcome back to our channel Uma Mahesh recipes. మళ్ళీ చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక మంచి రెసిపీతో ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి పక్కా పల్లెటూరు స్టైల్లో చాలా చాలా టేస్టీగా ఉండే రాయలసీమ స్పెషల్ చెనక్కాయల పచ్చడి. మా పల్లెటూరు స్టైల్లో నేను ఎలా చేస్తానో మా ఇంట్లో ఆ వీడియో అనేది మీకు షేర్ చేస్తున్నాను. ఇక్కడ మనకు చెనక్కాయల పచ్చడికి కావాల్సినన్ని చెనక్కాయ పప్పులు తీసుకొని మంటని సిమ్లో ఉంచేసి మంచిగా ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఈ చెనక్కాయ పప్పులు మంచిగా ఫ్రై చేసుకునే లోపల బియ్యం కూడా నానతాయి కదా అన్నానికి అని చెప్పేసి బియ్యం కూడా ఒక పక్కన పెట్టేశాను నానబెట్టేసి. ఇప్పుడు చెనక్కాయ పప్పులు చూడండి, హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి వేయించకుండా మంటని సిమ్లో ఉంచేసి ఈ విధంగా చూడండి, చెనక్కాయ పప్పును పట్టుకొని అలా అంటూనే ఇలా పొట్టు ఊడి రావాలి. ఇలా పొట్టు ఊడొచ్చిందనుకోండి చక్కగా ఫ్రై అయిపోయినట్టు. చూడండి, అన్ని పప్పులు ఒకేలాగా మాడిపోకుండా ఎంత దోరగా మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. ఇలా చెనక్కాయ పప్పులు ఎంత మంచిగా మనం నిదానంగా సన్నటి సెగపైన ఫ్రై చేసుకుంటామో చెనక్కాయల పచ్చడి కూడా అంతే రుచికరంగా చాలా చాలా బాగుంటుంది. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా కమ్మగా తింటారనమాట. కాస్త నెయ్యి వేసి కలిపి పెట్టారంటే. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న పప్పుల్ని ఒక ప్లేట్లోకి కానీ చాట్లోకి కానీ తీసుకొని చల్లారబెట్టి పక్కన పెట్టేసుకోండి. చూడండి, అన్ని పప్పులు ఒకేలాగా ఎంత బాగా మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా. పచ్చడి ఏ కూరైనా సరే మనం చేసేదాన్ని బట్టే ఉంటుందండి. మంచిగా మనం రుచిగా ఉప్పు కారం మసాలాలన్నీ సమపాలనలో వేస్తేనే కూర అయినా కూడా రుచిగా ఉంటుంది. పచ్చడైనా కూడా ఇలా నిదానంగా సన్నటి సెగపైన పప్పులన్నీ వేయించుకొని పచ్చడి చేస్తేనే టేస్టీగా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ శనగకాయ పప్పులు పక్కన ప్లేట్లో తీసేసుకొని చల్లారి పెట్టేసుకొని పక్కన పెట్టేసి ఇప్పుడు మళ్ళీ అదే పెనంలోకి 2 స్పూన్లు ఆయిల్ వేసేసి ఇలా కారాన్ని తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత ఇక్కడ చూడండి, 2 టమోటాలను ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసి వేసేస్తున్నాను, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా మనము చేసే చెనక్కాయల పచ్చడి క్వాంటిటీని బట్టి పచ్చిమిరపకాయలు, టమోటా, ఉల్లిపాయ అనేది తీసుకోండి. పప్పులన్నీ వేయించి పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు వేయించే లోపల ఇక్కడ అన్నం కూడా పొంగొచ్చింది. మంటని సిమ్లో ఉంచేసి తెరమూత పెట్టేశాను మగ్గుతుందని చెప్పేసి. ఇప్పుడు చూడండి, పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిపాయలు టమోటాలు వేసిన తర్వాత ఇలా మూత పెట్టేసి మంటని సిమ్ములో ఉంచేసి ఈ విధంగా సన్నటి సెగ పైన మగ్గించుకోవాలి. 2 నిమిషాలు మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసేసి ఇలా టమోటా ముక్కలను ఇలా చూడండి ఈ విధంగా తిప్పి వేసుకోండి. అప్పుడు రెండో వైపు కూడా మంచిగా టమోటా అనేది ఉడుకుతుంది ఆయిల్లో బాగా.
తొందరగా మెత్తబడతాయి, పచ్చడి కూడా చాలా రుచిగా ఉంటుంది. తర్వాత సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక 2 దబ్బలు చింతపండు ఎక్కువ వేసుకోవాకండి, ఎందుకంటే టమోటాలు కూడా పులుపు ఉంటాయి కదా, కాబట్టి 2 దబ్బలమైన వేశాను నేను. కారం, ఉప్పు అలాగే పులుపు అనేది మీరు తినేదాన్ని బట్టి మీ రుచికి అనుగుణంగా వేసుకోండి. చూడండి, ఇలా చింతపండు కొత్తిమీర వేసిన తర్వాత మూత పెట్టేసి 2 నిమిషాలు మళ్ళీ మంటని సిమ్లో ఉంచేసి బాగా మగ్గించుకుంటే చూడండి టమోటా ముక్కలు ఎంత చక్కగా మగ్గిపోయాయో ఆయిల్లో. ఇంతే అండి, ఈ విధంగా మగ్గితే సరిపోతుంది, ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదనమాట. అడుగంటకుండా ఎంత చక్కగా మగ్గిపోయినాయి చూడండి, మీకు చూపిస్తున్నాను అదే ఇక్కడ. చాలా చాలా రుచికరంగా ఉంటుందండి, పక్కా పల్లెటూరు స్టైల్లో ఈ విధంగా రాయలసీమ స్పెషల్ శనక్కాయల పచ్చడి. నేనైతే మా ఇంట్లో ఇలానే చేస్తాను. ఒక్కసారి ఈ విధంగా నేను చేసిన పద్ధతిలో ఈ విధంగా చేసుకొని వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ముద్దలు చేసుకొని తిని చూడండి, ఆహా అద్భుతం, అమోఘం, భలే రుచికరంగా ఉంటుందండి. నిజంగా నమ్మండి, పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఇప్పుడు శనక్కాయ పప్పులు, ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ చల్లారిపోయాయండి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని శనక్కాయ పప్పులు, పచ్చిమిర్చి, అలాగే ఉప్పు, కొత్తిమీర అన్నీ వేసుకొని కచ్చాపచ్చాగా చింతపండును కూడా వేసేసి ఈ విధంగా చూడండి, కచ్చాపచ్చాగా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని చూడండి, మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా కచ్చాపచ్చాగా అచ్చం రోట్లో దంచినట్టుగా ఈ విధంగా మరీ మెత్తగా మిక్సీ పట్టుకోవద్దండి. తర్వాత మనం ఉడికించుకున్న టమోటాలు, కొత్తిమీరను కూడా వేసేసుకొని ఈ విధంగా బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని తర్వాత మిగిలిన ఉల్లిపాయ ముక్కలన్నీ వేసేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి 1-2 పల్సులు ఇచ్చారంటే ఉల్లిపాయ ముక్కలు మరీ మెత్తగా మెదిగిపోకుండా కచ్చా పచ్చాగా అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు కనిపిస్తూ మనం తినేటప్పుడు అన్నంలో కలుపుకొని పచ్చడి తినేటప్పుడు మనకు ఆ ఉల్లిపాయల ముక్కలు అనేది పంటి కింద తగులుతూ ఆ పచ్చడి టేస్ట్ అనేది చాలా చాలా బాగా తెలుస్తుంది అనమాట. చూడండి, మరీ మెత్తగా లేకుండా మరీ ఒక్కలొక్కలు లేకోకుండా ఈ విధంగా అచ్చం రోట్లో దంచినట్టుగా పక్కా పల్లెటూరు స్టైల్లో ఈ విధంగా శనక్కాయల పచ్చడి అనేది మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోండి. అంతే అండి, very simple and tasty tasty recipe అనమాట. పక్కా పల్లెటూరు స్టైల్ రాయలసీమ స్పెషల్ అద్భుతమైన కమ్మటి శనక్కాయల పచ్చడి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. ఇలానే చూస్తూ ఉండండి ఈ వీడియోని. అలాగే నా ఛానల్ కానీ నా వీడియోస్ కానీ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, మీరు వెంటనే చూడగలుగుతారు. ఇలాంటి మరెన్నో రుచికరమైన రెసిపీస్ కోసం వెంటనే UmaMahesh recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. Bye friends.